Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ముఖ్యంగా పదో తరగతి ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలారా, బాగున్నారా? అంత మాత్రమే కాదు, అనారోగ్య పరిస్థితుల్లో మంచం మీద ఉండి దేవా నన్ను ఎప్పుడు కరుణిస్తావు అని చెప్పి దేవుని కృప కొరకు ఎదురు చూస్తున్న వార్లారా, నా కుటుంబ స్థితిగతులు ఎప్పుడు మారతాయి, నేను నా కుటుంబం ఎప్పుడు చక్కజేయబడతాం, నేను నా కుటుంబం భౌతికమైనటువంటి వాటిలోనూ ఆత్మ సంబంధమైన వాటిలోనూ ఎప్పుడు దీవించబడతామని ఎదురు చూస్తున్న నా ప్రియ సహోదరులారా, నా పిల్లలకు వివాహాలు ఎప్పుడవుతాయి, నా కుటుంబం నేను ఎప్పుడు దీవించబడతామని దేవుని కృప కొరకై ఎదురు చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమయం రానే వస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మన హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్న వాక్య భాగాన్ని ఒక్కసారి ధ్యానం చేస్తాం. ఆదికాండం పదిహేడవ అధ్యాయము రెండవ వచనం, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందింతును. అంటే దేవుని ఆలోచన, మానవుడు అభివృద్ధి పొందాలి. ఎప్పుడు అభివృద్ధి పొందుతాడు? ఇదే పదిహేడవ అధ్యాయము మొదటి వచనంలో, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఈరోజు మన పక్షాన ఎన్నో నిందలు ఉన్నాయి. అర్థమైందా? అంటే మనము అభివృద్ధి పొందాలంటే మన మీద నింద ఉండడానికి లేదు. ఏ నిందలు? ఓ మాట నేను కొన్ని బైబిల్లో చెప్తాను. మనము అభివృద్ధి పొందల పొందకపోవటానికి మన మీద ఉన్న కొన్ని నిందలు. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము, నేను ఒకసారి యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుతున్నాను. ఒక్కసారి జాగ్రత్త గమనించండి. ఏంటి అంటే మన మీద ఉన్న నింద, ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన యెడల, నీ గుడారం నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నువ్వు అభివృద్ధి పొందెదవు. అంటే దేవుని వైపు తిరగకపోవటం అర్థమవుతుందా? గుడారంలో ఉన్న దుర్మార్గతను దూరం చేయలేకపోవడం, ఇది మన మీద ఉన్న నింద. మనం అభివృద్ధి పో పొందకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మన గుడారములో ఉన్న దుర్మార్గతను దూరం చేయలేకపోవడం. ఇంకా మన మీద ఉన్న నింద ఏంటి తెలుసా? యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని ఒకసారి నేను చదువుతాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం ఒకసారి బాగా జాగ్రత్తగా ఆలకించండి. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానీక ధాన్యమును ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. అంటే అభివృద్ధి పర పొందల పొందకపోవడానికి కారణం అపవిత్రత. మొదటిది దుర్మార్గత, రెండవది అపవిత్రత. అర్థమవుతుందా? ఈ అపవిత్రతలో అపవిత్రతలో హోషేయ నాలుగు ప్రతి ప్రకారం వ్యభిచారం ఉంది, రకరకాల అపవిత్రమైన పాపాలు ఉన్నాయి. ఇంకా మనము మన మీద ఉన్న నింద ఏంటంటే హబక్కూకు హబక్కూకు రెండు ఆరులో తనది కానిది తీసుకొని అభివృద్ధి చెందాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అది ఎంత మాత్రం కూడా దేవుడు కాబట్టి తనది కానిది తీసుకొని ఏదో అభివృద్ధి అవుదాము అనుకుంటే కుదరదు. నేను ఎఫ్సిఎస్ పీటర్ అంకులు ఒక షార్ట్ చూస్తున్నప్పుడు నేను ఏది ఆశించలేదు, గవర్నమెంట్లో ఒక మంచి స్థానంలో ఉన్నాను, నా ఇంట్లో నేను నమ్మకంగా జీవించడానికి ప్రయత్నం చేశాను. ఈరోజు మిత్రులారా, అభివృద్ధి పొందడానికి పొందకపోవడానికి మరో కారణం సామెతల గ్రంథం పదకొండు ఇరవై నాలుగులో ఏముంటుంది? వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరను. అంటే పిసినారితనం, అంటే పిసినారితనం వల్ల అభివృద్ధి పొందలేకపోతున్నారు. అర్థమైందా? దుర్మార్గత, అపవిత్రత, పొరుగు వారిని ఆశించడం, అర్థమవుతుందా? పిసినారితనం, వీటి వల్ల మానవుడు అభివృద్ధి చెందలేకపోతున్నాడు. దేవుని ఆలోచన ఏంది అనగా ఆదవాళ్ళు కలిపినప్పుడే మీరు అభివృద్ధి చెందాలన్నాడు. ఆదికాండం తొమ్మిదో అధ్యాయంలో నోవాహు తన కుటుంబాన్ని దేవుడు అభివృద్ధి చేయాలనుకున్నాడు. అభివృద్ధి అభివృద్ధి అన్ని విషయాల్లో. కాబట్టి మనం అభివృద్ధి చెందాలి అనేది దేవుని ఉద్దేశమై ఉంది. మరి కొత్త నిబంధనలోకి వస్తే మరి భౌతికంగా అభివృద్ధి చెందిన నీవు కొత్త నిబంధనలో ఆత్మీయంగా కూడా అభివృద్ధి చెందాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో ప్రేమలో అభివృద్ధి చెందాలి. అందుకే ఫిలిప్పీ ఒకటి తొమ్మిదిలో కూడా ఉంటుంది. మొదటి తెస్సలోనిక మూడు పదమూడులో ఆ ప్రేమలో వర్ధిల్లాలట, అభివృద్ధి చెంది వర్ధిల్లాలట. ఎంతవరకు ప్రేమలో మనం అభివృద్ధి చెందుతున్నాం? రెండు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనంలో కృపలో వర్ అభివృద్ధి చెందాలట. ఫిలిప్పీ ఒకటి ఇరవై ఆరులో విశ్వాసంలో అభివృద్ధి చెందాలట. కొలసి ఒకటి పదిలో జ్ఞానంలో అభివృద్ధి చెందాలి. ప్రేమ, కృప, విశ్వాసం, దైవ జ్ఞానం. భౌతికంగా అన్నీ అభివృద్ధి చెందుతున్నాం, మంచిదే. మరి వీటిల్లో మరి అందుకే పౌలు గారు చెప్తూ తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం పదహైదవ వచనంలో అన్నాడు, అందరికీ తేటగా నీ అభివృద్ధి కనబడాలి అన్నాడు. కనబడుతుందా మన అభివృద్ధి? భౌతికంగా బాగా కనబడుతున్నాం, అర్థమైందా? ఒక స్టేరును రెండు స్టేర్లు కడుతున్నాం, రెండు స్టేర్లు మూడు స్టేర్లు కడుతున్నాం, ఒక ఎకరం రెండు ఎకరాలు అవుతున్నాయి. అర్థమైందా? గుడిసెల్లో ఉన్న వాళ్ళు ఇళ్ళల్లో ఉంటున్నారు. అభివృద్ధి బాగానే ఉంది, మంచిదే, వద్దని చెప్పట్లేదు. మరి దైవ ప్రేమలో, దైవ కృపలో, దైవ విశ్వాసంలో, దైవ జ్ఞానములో వీటిల్లో అభివృద్ధి చెందినవాడు ఇక ఎంతో దీవించబడతాడు. కానీ వీటన్నిటిలో కూడా దేవుడు అభివృద్ధి చెందాలి అని చెప్తున్నాడు. మనము ముఖ్యంగా వీటిల్లో కూడా అభివృద్ధి చెందకపోవడానికి ప్రధాన కారణం దుర్మార్గత, అపవిత్రత, పొరుగువారిని ఆశించడం, పిసినారితనం. అర్థమైందా? కాబట్టి మన అభివృద్ధి అందరికీ తేటగా కనబడాలి. అవును, ఇతడు దేవుని చేత అభివృద్ధి అభివృద్ధి ఒక రోజులో వస్తుందా? ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి నూరంతల క్రమక్రమముగా అభివృద్ధి చెందాడు. క్రమక్రమముగా. ఈరోజు మన వాళ్ళకి ఒక్కసారిగా అభివృద్ధిలోకి వచ్చేయాలంటారు. దేవుడు నిన్ను క్రమక్రమంగా అభివృద్ధి చేస్తాడు. ఒక్కసారిగా అభివృద్ధి ఎలా వస్తుంది? యోసేపు ఉన్నాడు, ఫలించడి కొమ్మ అని పేరు. ఒక్కసారి ఫలించాడా? ఎన్ని సమస్యలు, ఎన్ని శోధనలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని తన గుడారంలోని దుర్మార్గం తొలగించాడు, అపవిత్రతను తొలగించాడు. ఎప్పుడైతే ఇవి తొలగించుకున్నాడో ఇక తన అభివృద్ధి చెందడం ఆరంభమైంది. తనే అందరికీ ఆశీర్వాదకరంగా, అభివృద్ధికరంగా మారుతూ వచ్చాడు. మిత్రమా, ఈరోజు ప్రభు నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించాలనుకుంటున్నాడు. మరి ఈ అభివృద్ధి పొందడానికి నువ్వు సిద్ధమేనా? అయితే ఆయన సన్నిధిలో మరి నిందారహితుడు నడుచుకొనొచ్చు. మనందరం కూడా ప్రేమలో, కృపలో, విశ్వాసంలో, దైవజ్ఞానంలో అభివృద్ధి చెందుతూ దేవుని దీవెనలు పొందుదుముగాక. రండి, మీరు ఉన్న పాటును మోకరించండి. ముఖ్యంగా ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లల కొరకు ప్రార్థన చేస్తాం. వారి క్షేమం కొరకై ప్రార్థన చేస్తాం. ఎవరు మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరైనా నీ అభివృద్ధి తేటగా లోకానికి కనిపించాలి. అవును, వాళ్ళు చూడగలగాలి. అర్థమవుతుందా? చక్కగా. కాబట్టి ఈరోజు ఆ అభివృద్ధిని చూపించలేని పరిస్థితులు మనం ఉన్నాం. అందుకే బాధకరం. ఆత్మీయ జీవితంలో చూపించలేని స్థితి. అర్థమవుతుందా? ఈ సమయంలో ప్రియమైన వాళ్ళరా, రెండు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మా మధ్య మీరు సూచిస్తున్నాం. మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభు, మేమందరం కూడా అత్యధికంగా అభివృద్ధి పొందాలని మీ ఆశ నేను జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి. మా ప్రియ బిడ్డలు భౌతికంగాను ఆత్మీయంగాను వర్ధిల్లంటూ సహాయం చేయండి. ముఖ్యంగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు, లావణ్య కొరకై tenth, Shanti tenth class, John ప్రభా నాయన జ్ఞాపకం చేసుకునండి. బిడ్డలను జ్ఞాపకం చేసి సహాయం చేయండి. ఎస్తేర్ క్వీన్ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి నాయన. అంత మాత్రమే కాకుండా నా తండ్రి, నా ప్రభా కారుణ్య నిధి పాప కొరకు ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా జ్ఞాపకం చేసుకునండి. భారతి టెన్త్ క్లాసు జ్ఞాపకం చేసుకునండి. ఈ విధంగా ప్రభా మా ప్రియ బిడ్డలందరి కొరకై వేడుకొనుచున్నాం. నాయన జ్ఞాపకం చేసుకునండి. ఆయన కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. నాయన స్టీఫెన్ అన్న కొరకై మేరక్క కూడా నాయన నిమాన్స్లో ఉన్నారు. మరి అక్క ఆరోగ్య విషయంలో తలనొప్పి ఎక్కువగా ఉంటుంది. నాయన బీపీ కంట్రోల్ అయ్యే విషయంలో సహాయం చేయండి. ఇంకా అనేక మంది రోగులుగా ఉన్నారు, సహాయం చేయండి. మీరు కృప చూపండి. ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న మా ప్రియ బిడ్డలందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం. తమ్ముడు వరకుమార్ కొరకై నా తండ్రి జ్ఞాపకం చేసుకున్న అమృత వర్షిని కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరే కృపలో జ్ఞాపకం చేసుకునండి.
ఇక నా ప్రభువా, మా గురించి ప్రార్థన చేయలేదు బ్రదర్ అని ఎవరు బాధపడకుండా అందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆయన కనికరించండి, సహాయం చేయండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, బిడ్డలు ఆయన వెళ్తూ ఉంటే సహాయం చేయండి, కనికరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. చైతన్య కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన కనికరించండి, చక్కగా రాయటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా ఎవరైతే ఉంటున్నారో అందరికీ కూడా రావాల్సిన నీ దేవుని ఆశీర్వాదంతో నింపమని ప్రార్థన చేస్తున్నా. దయగల తండ్రి, మీరు అత్యధికముగా అభివృద్ధి పరిచే దేవుడు. బిడ్డలు జ్ఞానంలో అభివృద్ధి కావడానికి కూడా సహాయం చేయమని ప్రార్థిస్తూ మరి నీ కృపలో నాయన నీ కృప వారి మీద ఉంచండి. నాయన చక్కగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఏదేమైనప్పటికీ మా ప్రియ బిడ్డలందరి కొరకు మీ సన్నిధిలో వేడుకొనుచున్నా, మీ దయను కోరుతున్నా, సహాయం చేయండి అన్నయ్య. మా బిడ్డల కొరకు క్షేమం కొరకు ప్రార్థించమని కోరిన ఆయన ప్రతి ఒక్కరి కొరకే తమ్ముడు అభిలాష్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించము. సహాయం చేయవలసిన ప్రార్థన ఆశీర్వాద కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయము. మీరే కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభు జ్ఞాపం చేసుకునండి. నా ప్రభు చెల్లి కీర్తన నాయన ప్రభా మార్చి నా ప్రభా నాయన మే తొమ్మిదో తారీఖు వివాహం ఉంటుండగా సహాయం చేయండి, కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. శోభమ్మ ఆంటీకి కూడా మంచి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించండి. ఈ విధంగా తండ్రి నాయన జ్ఞాపం చేసుకునండి. సంగీత కుటుంబాన్ని ఆదరించండి. విజయరావు గారికి కూడా ఒక వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నారు, మీరు సహాయం చేయండి. చెల్లి షారా కుటుంబాన్ని కూడా మీరు ఆదరించి కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. గతంలో ప్రార్థన అవసరతలు కోరుతున్న ప్రియులందరి కొరకై సామాన్యపేట అన్న కుటుంబాన్ని కూడా మీరు ఆదరించండి. ప్రభా నాయన ఓ సహోదరుడు తన భార్య కోవిడ్ నైన్టీన్ చనిపోయింది, తన పిల్లల భవిష్యత్తు విషయంలో కూడా మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఓ తండ్రి మీకు ఎంతో వందనాలు. మా ప్రభు జ్ఞాపకం చేసుకునండి. నాయన సతీష్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, టెన్త్ ఎగ్జామ్ రాసి సహాయం చేయండి. నాయన విక్టర్ తను ప్రభు ఇంటర్వ్యూకి వెళ్తున్న సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులు మా గురించి ప్రార్థించాలని కోరుతున్న అందరి కొరకై పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా ఆయన కనికరించండి, మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ ఆయన అన్ని విషయాలు దయను కోరుతూ అన్ని విషయాలు మా ప్రియులు అత్యధికంగా అభివృద్ధి పొందింతమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.